రికార్డ్ లైవ్ వద్దు.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఇది వెంకటాపురం విలేజ్. ఇవాళ ఫీల్డ్ పెట్టుకున్నాం. కలష్ సీడ్స్ company eight zero seven. ఈ ఈ వెరైటీ లాస్ట్ ఇయర్ కూడా మన ఈ ఫా ఇదే రైతు మన సునీల్ బాబు గారు లాస్ట్ ఇయర్ కూడా ఒక రెండు ఎకరాలు పెట్టాడు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా బాగుందని మళ్ళీ ఇప్పుడు ఇది మూడు ఎకరాలు పెట్టారు. ఎట్లా అనిపిస్తుందండి మీకు ఇది వెరైటీ చూసారుగా?
మీ విలేజ్ చెప్పండి, మీ విలేజ్ చెప్పండి నన్ను ఫస్ట్.
ఇది వెరైటీ హ్మ్. ఇది ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం మళ్ళీ బాగా వచ్చింది. ఎందుకంటే వాతావరణం కూడా బాగుంది. త్రీ ఫోర్ వన్ కంటే కొంచెం క్రాప్ ముందు పడిద్ది, మనకి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
అంటే వేరే పేరు చెప్పొద్దుగా.
సరే, వేరే వెరైటీలతో పోలిస్తే ఇది చాలా బెటరు.
అది బెస్ట్.
వైల్ కూడా బాగుంది, క్రాప్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది క్రాప్. మనకు కోతగోళ్ళు కూడా తక్కువ అవుతుంది ఇది. అంటే ఇప్పుడు సన్నగాయతో పోలిస్తే కోతగోళ్ళు చాలా తక్కువ పడిపోద్ది.
అవును అవును.
మళ్ళీ క్రాప్ కట్ చేసిన తర్వాత మళ్ళీ అదే స్టేజ్లో వస్తుంది, మళ్ళీ స్టెప్లో వస్తుంది.
అదిగో మళ్ళీ స్టెప్లు వేసి మళ్ళీ పైన. మీది ఏ ఊరండి?
మాదే జలపల్లి.
ఏడు చెప్పాలి. ఇవాళ ఈ ఫీల్డ్ చూడటానికి వచ్చారు కదా, మీ ఊర్లో ఎవరన్నా వేసారా దీన్ని?
ఆ ఫీల్డ్ చూస్తాను ఒక ముగ్గురు రైతులు వేసిండు.
ముగ్గురు రైతులు వేసారా?
వేసి మరి వాళ్ళది బాగుంది కాబట్టి మేము ఇంటి దాకా వచ్చినాం.
ఓకే. ఎవరు వేసింది వాళ్ళు ఎవరు?
వేసిన వాళ్ళు
ఇదిగో మీ మీరు కూడా ఆల్రెడీ వేసి ఉన్నారు కదా.
వాళ్ళు
ఎంత పొలం పెట్టారు? ఎకరం పొలం పెట్టారు. కటింగ్ ఏమన్నా అయిందా? ఫస్ట్ కటింగ్ అయింది. ఎట్లా ఉందండి ఎయిట్ జీరో సెవెన్ అనేది? ఓకే, మీకు బాగా నచ్చిందా? కోత కూలి కానీ ఇవన్నీ ఈజీయేనా? ఒక కింటా కాయలు కోయడానికి ఎంతమంది పడుతున్నారు లేబరు? నలుగురు ఐదుగురు పడుతున్నారు కింటా కాయలు కోస్తున్నారు. ఓకే సార్. ఇంకా ఎవరన్నా వేసారండి పక్కన ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఈ వెరైటీని?
మా సురేష్ అన్న.
అగో అతను వేసిండు.
మీరు కూడా వేసారు కదా, ఎట్లా ఉంది సార్?
వేసాము.
బాగానే ఉందండి.
మీకు బాగా నచ్చిందా కోత కూలి?
పూతకు కోతకైతే మాత్రం ఇక చాలా తక్కువ అన్నట్టే కూలీగా.
ఓకే ఓకే.
నలుగురు కలిసి ఎట్లేదన్నా కానీ కిట్టకాయలు వస్తారు.
మీది ఏ ఊరు?
ఏడుజల్లి
ఏడుజలపల్లి. ఓకే, మీది కూడా అదే ఊరు. అంటే మీరు లాస్ట్ ఇయర్ చూసేసారా ఈ సంవత్సరం, లేకపోతే లాస్ట్ ఇయర్ ఇదే ఈ వేసింది చూసి?
లాస్ట్ ఇయర్ చూసేసాము.
వెరీ గుడ్ అండి. మీకు వేసినందుకు అందరికి బాగానే ఉంది కదా. Okay, thank you.
కలష్ సీడ్స్ కొంచెం అంటాను, ఇక్కడ దాకా కూడా ఉంబలే. కలష్ సీడ్స్ గట్టిగా, కలష్ సీడ్స్.